తిరుగుతుంది? నీ దగ్గరకు పర్మనెంట్ గా రాలేదు కదా, మరి నీది ఎందుకు తిరుగుతుంది?
వాటర్లో ఒక్క సెకండ్, ఒక్క సెకండ్,
ఇంట్లో పిల్లల మీద చెప్పొచ్చు, నీ మీద ఎందుకు తిరుగుతుంది నాకు అది చెప్పు ముందు.
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ నా ఒక్క సెకండ్
అసలు రేణుక ఏజ్ తెలుసు కదా నీకు? ఆవిడ ఎంత పెద్ద ఆవిడ నీకు తెలుసు కదా నీకన్నా?
వినండి అమ్మ.
ఆమెకు పెళ్ళైందని తెలుసు కదా, కానీ ఇద్దరు పిల్లలు ఉన్నారని తెలుసు కదా. ఇప్పుడు అందరిని చీట్ చేసి వస్తున్నట్టే కదా నీ దగ్గరికి, వస్తుందా లేదా? నువ్వు ఆవు కాదు మాట్లాడు, ఏం కాదు, నేను నాతోనే కదా.
ఇంకా ఆపే, ఇంకా చాలులే, తీసే, ఇంకా ఆపేలే, ఆపే. ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ జరుగుతుంది, ఏరో వాడు ఎంటర్ అయినట్టు అర్థమవుతుంది. తర్వాత వాడు కూడా ముందు ఒక అమ్మాయితో ఉంటూ మళ్ళీ ఈ అమ్మాయిని కూడా అంటే వాడు మాటల్లో మాకు అర్థమైంది ఏంటంటే ఇంకా గంట ఒకటి ఉంది, ఈ అమ్మాయిని కూడా డబ్బు అంతా వచ్చిన తర్వాత ఈ అమ్మాయిని కూడా వదిలిపెట్టుకోవాలన్న ప్లాన్తో పర్మనెంట్ కాదు, వచ్చే వరకు డబ్బు వాళ్ళకి ప్రాపర్టీ ఉంది అని అమ్మాయితో చెప్తూ ఉంటే అవన్నీ రికార్డ్ చేసే అమ్మాయి. అలాగే అప్పుడే నేను నమ్మలేదు, తర్వాత కొన్ని కాన్ఫిడెన్షియల్ సోర్సెస్ ద్వారా వెరిఫై చేసుకొని అమ్మాయి 23 తారీఖు నుంచి ఫోన్ చేస్తూ వచ్చింది. వీళ్ళు మొదటగా పట్టుబడింది రియాజ్ హోటల్ పైన ఆఫీస్లో వరలక్ష్మి వ్రతం రోజు. ఆ రోజు మా పిల్లల్ని ఫోటో చూపిమన్నా చూపించలేదు అమ్మాయి, అక్కడ రెడీ హ్యాండెడ్గా దొరికింది వీళ్ళకి. తర్వాత వాళ్ళ ఇంట్లో మరుసటి రోజు అది రాజాజీ స్ట్రీట్ 5th అపార్ట్మెంట్లో, అదే ప్రైడ్ అపార్ట్మెంట్లో 3వ ఫ్లోర్ లిఫ్ట్లో పక్కిల్లు అనమాట. ధీరజ్ వాళ్ళ నాన్న రఘు అనే ఒక పోలీస్ క్యాన్సర్ వ్యాధితో అతను మంచంలో ఉన్నాడు. ఈ అమ్మాయి అక్కడ పోయి సేవలు చేస్తుందని, కోర్టు ఇది టెంపుల్స్కి అంటే తిరుగుతుందని వారితో రైట్ అదైతే తప్పు అయితే ఏదైందో అది రెడీ హ్యాండెడ్గా ఆ అమ్మాయి చూసి మరి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ డిస్టర్బెన్స్లో వాడు కూడా ఆ అమ్మాయిని వదిలిపెట్టుకుంటూ ఈ అమ్మాయిని వదిలిపెట్టుకుంటూ ఈ డబ్బు మాత్రం లాగడానికి ప్రయత్నం చేస్తున్నాడు. సరే, ఇది ఎంతవరకు నిజం ఆ డబ్బు అనేది ఫోన్పే లిస్ట్ చూస్తే 6-7 నెలల్లో 40 సార్లు ఫోన్పేలు వాడిపోయినట్టున్నారు.